ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రాత్రి పడుకునే లోపల ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పగలిగితే రేపు ఉదయానికి నువ్వు ఒక శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు మనకి ఎలాంటి శుభవార్త చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎన్నో కష్టాలతో అలసిపోయిన నీ మనసుకి ఒక ఊరట కలిగించడానికి వచ్చాను బిడ్డ. ఒక శుభవార్త వినాలని నువ్వు చాలా రోజుల నుంచి ఆరాటపడుతున్నావు. ఆ శుభవార్త అనేది నీ చెవిన ఖచ్చితంగా పడేలా చేస్తాను బిడ్డ. ఎప్పుడైతే కష్టం నుంచి నువ్వు బయటపడాలని అనుకుంటున్నావో, నా కష్టం అనేది పూర్తిగా వెళ్ళిపోతుందా అని నీకు ఎవరైనా వచ్చి చెప్తే అది నీకు శుభవార్త అవుతుంది కదా. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ శుభవార్తని నీ చెవుని నేను పడేలా చేయడానికి ఈ సందేశాన్ని నీకు అందించబోతున్నాను బిడ్డ. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న నీ మనసుకి ఒక ఊరటని నేను తప్పకుండా కలిగిస్తాను. కూర్చుని ఒక్కదానివే ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు కదమ్మా, ఎందుకని నీ మనసుకి ఎంత కష్టం వచ్చింది అని నేను ఏ రోజు కూడా నేను ప్రశ్నించను. ఎందుకంటే నువ్వు పుట్టింది మొదలు ఈ రోజుటి వరకు కూడా నీ జీవితంలో నాకు తెలియని రోజంటూ ఏదీ లేదు అంటే నమ్ముతావా? ఎందుకంటే ఏ కష్టం వచ్చినా కూడా తన స్నేహితుడుగా లేదంటే ఒక తండ్రిగా ఇలా నీ వెంటే ఉండి నీ ఆపదలన్నింటినీ కూడా తీరుస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా సుడిగండంలో పడవలసిన జీవితాన్ని ఎప్పటికప్పుడు కూడా నేను పడకుండా అడ్డగిస్తూనే ఉన్నాను బిడ్డ. కానీ నీ మనసులో నీకు ఎక్కడో ఒక చిన్న అపనమ్మకం అనేది కదిలిస్తూ ఉంది. అసలు ఈ పని జరుగుతుందా లేదా, నాకు నా బాబాగారు నా బాధ తీరుస్తారా లేదా అని నువ్వు చాలా చాలా బాధపడుతూ ఉన్నావు. చాలా పొరపాటు పడుతున్నావు కదమ్మా. ఎందుకంటే నీ యొక్క కష్టం అనేది నేను ఎన్నోసార్లు తీర్చాను. అదేవిధంగా నీ యొక్క బాధలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా నిన్ను ముంచేయాల్సింది తల్లి. అలా ముంచకుండా ఇప్పటి వరకు నిన్ను ఎక్కడికక్కడే ప్రతి క్షణం కూడా కాపాడుకుంటూనే వస్తున్నాను. దీనికి కారణం పూర్తిగా నేనే బిడ్డ.
నువ్వు నమ్ముతావో నమ్మవో తెలియదు, కానీ నేను నిన్ను నమ్మించాలని కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఏ తండ్రైనా కూడా తన బిడ్డ యొక్క యోగక్షేమాలను చూస్తాడు బిడ్డ. తను నమ్ముతుందా లేదా అని ఆలోచించడు. తను చక్కగా ఉంటే చాలని చెప్పి ఏ తండ్రైనా అనుకుంటాడు. అదేవిధంగా నేను కూడా నీ యొక్క యోగక్షేమాలు ఎప్పటికప్పుడు కూడా నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వు నమ్మకంతో ఉన్నా కానీ అపనమ్మకంతో ఉన్నా కానీ నీ నోటి వెంట పదే పదే నా నామస్మరణైతే స్మరిస్తూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు నాతో ఏం చెప్పావో తెలుసా? baba నువ్వంటే నాకు చాలా నమ్మకం baba అని నువ్వు అంటున్నావు. నా మీద నమ్మకం నీకు ఉందమ్మా, కానీ ఈ మధ్య కొంచెం తగ్గిందని చెప్పడానికి వచ్చాను. అయినా కూడా పర్వాలేదు, నా బిడ్డను నేను ఎప్పటికీ కూడా వదిలిపెట్టను తల్లి. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నిన్ను ఎప్పుడు కూడా ఎల్లవేళలా రక్షిస్తూనే ఉంటాను. నీకు కష్టం వచ్చిన ప్రతిసారి కూడా, నీ మనసుకు బాధ కలిగిన ప్రతి క్షణం కూడా నేను చెప్పే ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకో. ఆ కష్టం నుంచి నువ్వు వెంటనే బయటపడిపోతావు బిడ్డ. వెంటనే నీ మనసు ఒక తేలిక భావన అనేది కలుగుతుంది. నువ్వు ఒక్క సుడిగుండంలో నుంచి బయటికి వచ్చినప్పుడు ఎంత ఆనందపడతావో అంత ఆనందం అనేది నీకు ఈ ఒక్క మంత్రం అనేది ఇస్తుంది తల్లి. కనుక ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ, బాధలో ఉన్నా కానీ, సంతోషంలో ఉన్నా కానీ, దుఃఖంలో ఉన్నా కానీ, రాత్రైనా పగలైనా మధ్యాహ్నమైనా ఏ సమయమైనా కానీ ఈ మంత్రం ఒక్కసారి నువ్వు చదువుకున్నావంటే చాలు, నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోయి నీ మనసు భారంతో ఉన్నా కానీ మనసు చాలా తేలికవుతుందమ్మా. నీ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అదేంటంటే ఓం రామ రామ రామ. ఈ రామ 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 అనే మాటని మధ్యలో 9 సార్లు అనుకుని కష్టం స్వాహ అని చెప్పి అనుకో తల్లి. మీ యొక్క కష్టం ఏదైతే గాని అది ఉందో అది చిటికెలో ఎగిరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, ఓం రామ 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 అనే మంత్రాన్ని, రామ మంత్రాన్ని 9 సార్లు చెప్పి లాస్ట్లో కష్టం స్వాహ అని చెప్పి అనుకున్నావంటే నీకు ఏ దుష్ఫలితాలు కూడా కలిగినా, లేదంటే నీకు పీడకలలు వచ్చినా కానీ, లేదంటే నీకు ఆపదనేది ఒక్కసారి ఎదురొచ్చినా కానీ, లేదంటే నువ్వు ముయ్యలేనంత కొండంత బరువు నీ బాధను గుండెల్లో నిండుకున్నా గానీ, ఇలా ఏ సమయంలోనైనా కానీ ఈ ఒక్క రామ మంత్రం అనేది నిన్ను సర్వదా రక్షిస్తూనే ఉంటుంది బిడ్డా. తప్పకుండా నువ్వు ఇది గుర్తుంచుకోవాలి. నువ్వు ఎప్పటి నుంచో అనుకున్న కోరికలన్నీ కూడా మీకు జరగాలన్నా కానీ ఈ మంత్రం అనేది జరిగేలా చేస్తుంది. ఈ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకొని నాకు ఈ కోరిక తీరాలి, ఈ కోరిక తీరడం కోసం నాకు మధ్యలో కష్టం అడ్డం వస్తుందని మీరు ఇప్పుడైతే మీరు సంకల్పం చేసుకుని ఈ మంత్రం నువ్వు 3 సార్లు చెప్పుకుంటే చాలు, ఆ కష్టం వెళ్ళిపోయి కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది తల్లి. జీవితం అనేది ఒక ప్రశ్నార్థకమైన జీవితంలో ప్రతిరోజు కూడా ఎన్నో ఒడిదుడుకులతో నీ జీవితం ముందుకు నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు నీ మనసు సంతోషంగా ఉండొచ్చు, ఒక్కొక్క రోజు నీ మనసు చాలా కష్టపడచ్చు, ఒక్కొక్క రోజు ఆనందం దానంతట అదే వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా జీవితంలో మార్పులు రోజులనేవి జరుగుతాయి తప్ప నీ మనసులో మాత్రం ఎటువంటి మార్పు అనేది జరగదు బిడ్డ. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, సుఖాలు వచ్చినప్పుడు ఎగిరి పడకూడదు. ఎప్పుడైనా కానీ నిలకడగా జీవితం అనేది దేనినైనా కూడా ఎదిరించగలిగే శక్తి ఇస్తుందని చెప్పి గుర్తించు. ఎవరు నీవారు, ఎవరు పరాయివారు, ఎవరు నీకు తోడు, ఎవరు నీకు ముఖ్యమో, ఎవరు నీకు ముఖ్యం కాదు అనేది కూడా గుర్తించు. అనవసరమైన బంధాల కోసం ఆరాటపడి మీ యొక్క జీవితాన్ని కష్టం చేసుకోకు బిడ్డ. నీ యొక్క కష్ట సమయంలో నీ వెంటే ఉండి ఎవరైతే నీ యొక్క ఆపదలను తీరుస్తున్నారో వారే నీకు నిజమైన ఆప్తులు అనే విషయాన్ని గుర్తించుకో. ఎవరైతే నిన్ను వేలెత్తి చూపించి నిన్ను ప్రతిసారి కూడా ఒక దోషలా చూస్తూ ఉన్నారో వారికి కష్టమైనా సరే దూరం పెట్టే ప్రయత్నం చెయ్యు. ఇవన్నీ కూడా నీకు విజయానికి మార్గాలుగా మారుతాయి తల్లి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక ఆలోచన ద్వారా ముందుకు వెళ్ళేలా చేస్తుంది. అదేవిధంగా నీ జీవితంలో ఓటమినైనా కానీ గెలుపైనా కానీ ఏదైనా కానీ నీకు నువ్వే తెచ్చిపెట్టుకున్నదవుతుంది. కానీ దానికి ఎవరో నిన్ను బాధ్యులు చేయడానికి మాత్రం నువ్వు ప్రయత్నించు బిడ్డ. ఎందుకంటే మీ ఆలోచన శక్తి మీదే మీ యొక్క సుఖం, దుఃఖం, నీ యొక్క విజయం, అపజయం, గెలుపు, ఓటమి ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. కనుక కష్టకాలంలో ఈ యొక్క మంత్రాన్ని కనుక నువ్వు చెప్పుకున్నావంటే ఆ కష్టం నుంచి బయటపడి నీకు ఖచ్చితంగా సుఖమైన జీవితం దొరుకుతుందమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.